Welcome to New T V Telugu. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక అంశం అందరినీ ఆకర్షించడమే కాకుండా మాట్లాడుకునేలా చేస్తుంది. వరుసగా రెండు తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలలో అధికార పార్టీలు ఘోర పరాజయం పాలైన సంగతి తెలిసిందే. అయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఇద్దరు విపక్ష నేతలు అసెంబ్లీకి రాకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
గత ఏడాది చివరిలో జరిగిన telangana assembly ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ విజయం సాధించిన సంగతి తెలిసిందే. కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాను సొంతం చేసుకున్నారు. అయితే ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని సంగతి తెలిసిందే. ప్రధాన ప్రతిపక్ష నేత అసెంబ్లీకి రావాలని ముఖ్యమంత్రి రేవంత్ ప్రతి ప్రసంగంలో పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడే కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం బయటకు వచ్చి నేరుగా మీడియా పాయింట్ వద్ద మాట్లాడారు. బడ్జెట్ను గ్యాస్గా అభివర్ణించిన సంగతి తెలిసిందే. అధికార పార్టీని చీల్చి చెండాడే వరకు సభకు రాను అని కూడా అన్నారు. ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి వచ్చి అధికార పక్షం తప్పిదాలను ఎత్తి చూపి ప్రభుత్వ విజయాలను చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ అలాంటి పని చేయని కేసీఆర్ విమర్శలు గుప్పిస్తున్నారు. తెలంగాణలో ఇదే పరిస్థితి ఉంటే ఏపీలో మాత్రం మరో సీన్ కనిపిస్తోంది. ఈ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమికి నూట అరవై నాలుగు సీట్లు రాగా వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. నిబంధనల ప్రకారం వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. అదే సమయంలో సభలో మొత్తం సీట్లలో పదో వంతు కూడా రాని నేపథ్యంలో వైసీపీ అధినేతకు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. అయితే ఈ అంశంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి న్యాయ పోరాటం ప్రారంభించారు. కుట్రతో తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా అంటే అసెంబ్లీలో మాట్లాడేవారని, అందుకే హోదా ఇవ్వాలని కోరారు. దీనిపై ఏపీ అధికార పార్టీ ఆశ్చర్యం వ్యక్తం చేస్తోంది. ఈ నేపథ్యంలో ys jagan కోర్టును ఆశ్రయించారు. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో విపక్ష నేతల తీరు ఆసక్తికరంగా మారింది. తెలంగాణ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఉన్నప్పటికీ కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాలేదు. అదే సమయంలో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వనందుకే ys jagan ap assembly సమావేశాలకు హాజరు కాలేదు. హోదా ఉన్నా లేకున్నా అసెంబ్లీకి రాని గత పాలకుల తీరు హాట్ టాపిక్గా మారింది.